Welcome to V V B nine news channel. Guntur జిల్లా మంగళగిరి నియోజకవర్గం కూటమి అభ్యర్థి ఉభయ గోదావరి జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసి ఘన విజయం సాధించిన పేరాబత్తుల రాజశేఖరం భారీ మెజార్టీతో గెలిచారు. మొదటి ప్రాధాన్యత ఓట్లతోనే టీడీపీ అభ్యర్థులు గెలిచారు. ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కూటమి మద్దతిచ్చిన అభ్యర్థి గెలిచారు. ఇది ప్రజలకు మన మీద ఉండే విశ్వాసంగాని మంగళగిరిలో చంద్రబాబు నాయుడు ప్రసంగించారు. ప్రజా విజయం ఈరోజు మంగళగిరి కేంద్ర తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రజా విజయోత్సవ కార్యక్రమంలో జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు, IT మరియు విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ పాల్గొనగా నూతన ఎమ్మెల్సీలు పేరాబత్తుల రాజశేఖరం మరియు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్లను కలిసి శుభాకాంక్షలు తెలియజేసిన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీ మెట్ల రమణబాబు. ఈ కార్యక్రమంలో అముడా చైర్మన్ శ్రీ అల్లాడ స్వామినాయుడు, రాష్ట్ర టీడీపీ నాయకులు మాజీ జెడ్పీటీసీ దేశంశెట్టి లక్ష్మీనారాయణ, రాష్ట్ర పార్టీ కార్యదర్శి పెచ్చెట్టి చంద్రమౌళి, బొల్ల వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ తరపున మనం విజయోత్సవాలు చేసుకుంటున్నాం. తొమ్మిది నెలల్లో వచ్చిన ఎన్నిక, ఓసారి ఎన్నికలకు ఎన్నికలు చరిత్ర తిరగరాస్తా ఉంటాం. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికలు మీరు ఒక్కసారి చూస్తే చరిత్రలో యాభై ఏడు పర్సెంట్ ఓటుతో తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చింది. అది ఒక చరిత్ర. తొమ్మిది నెలల తర్వాత ఈ రోజు మీరు చూస్తే రెండు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలు మనం పోటీ చేస్తే రెండు గెలిచామంటే ఇది ఒక చరిత్ర అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంకో పక్కన ఉత్తరాంధ్ర టీచర్స్ కాన్స్టిట్యున్సీ కూడా వేదిక పైనుండే మూడు పార్టీలు ఇద్దరు అభ్యర్థులకి మనం సహకరించాం. మొదటి ఓటు, రెండో ఓటు ఏమన్నాం, ఇక్కడ ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ ఓట్లేస్తారు, ప్రిఫరెన్షియల్ ఓటు ఉంటుంది. కానీ పట్టభద్రులు చూస్తే నాకెంత గర్వకారణంగా ఉందంటే మొట్టమొదటిసారి చూస్తున్నా రెండో ఓటు లెక్కయ్యకుండా ఘంటాపదంగా గెలిచారు ఇద్దరు అభ్యర్థులు కూడా. ఇది ఒక చరిత్ర. ఈ రెండే కాకుండా ఇంకొక మూడు పట్టభద్రుల ఎన్నికలు జరిగితే ఆ మూడు కూడా గెలిచాం. నాకు తెలిసినంత వరకు ఇంత పెద్ద మెజారిటీలు ఎప్పుడూ రాలేదు. మొట్టమొదటిసారిగా అతి పెద్ద మెజారిటీతో గెలిపించారు. ఇది ఒక మన మీద ప్రజలకుండే విశ్వాసం అని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.